అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. Tirumala Tirupati దేవస్థానం లడ్డూలో కలిపిన నెయ్యి కల్తీ వ్యవహారం ఇప్పుడు వైవి సుబ్బారెడ్డి అరెస్టు వరకు వెళ్ళే అవకాశం కనపడుతూ ఉంది. ఇది జగన్మోహన్ రెడ్డి గారికి కూడా తాకే అవకాశం కనపడుతూ ఉంది. ఇప్పటికే వైవి సుబ్బారెడ్డి పిఏ అప్పనని అరెస్ట్ చేశారు, విచారిస్తూ ఉన్నారు. ఆ విచారణలో అతని అకౌంట్లో 4,69,00,000 ట్రాన్సాక్షన్స్ గుర్తించారట. మామూలుగా అయితే 2019 నుంచి 2024 ఈ 5 సంవత్సరాల కాలంలో అతని జీతభత్యాల ప్రకారం, అతనికి వచ్చే ఆదాయం ప్రకారం అతని ఆదాయం మొత్తం కలిపిన 65 లక్షలు ఉండదు. కానీ అతని అకౌంట్లో మాత్రం 4,69,00,000 ట్రాన్సాక్షన్ జరిగినట్టు గుర్తించారు. దాంట్లో 4,64,00,000 ఆల్రెడీ వేరే వేరే వాళ్ళకి ట్రాన్స్ఫర్ అయినాయని, ప్రజెంట్ అతని అకౌంట్లో 4,98,000 మిగిలాయని గుర్తించారు. అంటే అతని అకౌంట్ ద్వారా తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూ కల్తీ నెయ్యి వ్యవహారం యొక్క అవినీతి సొమ్ముని అటు ఇటుగా ట్రాన్స్ఫర్ చేశారు, అతని అకౌంట్ ఉపయోగించుకున్నారన్న విషయం అర్థమవుతా ఉంది దీన్ని బట్టి. తర్వాత వైవి సుబ్బారెడ్డి గారి అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇప్పటికే సిట్ అధికారులు అడుగున్నారు. కాకపోతే అతను ఇవ్వటాన్ని నిరాకరించాడు. అతనికి యాక్సిస్ బ్యాంకులో అకౌంట్ ఉందంట. ఇప్పుడేమో అప్పన్నకు సంబంధించినటువంటి అకౌంట్ ఏమో ఢిల్లీ కేంద్రంగా ఉన్న యూనియన్ బ్యాంక్ అకౌంట్ అట. వైవి సుబ్బారెడ్డికి సంబంధించిన యాక్సిస్ బ్యాంక్ అకౌంట్ యొక్క డీటెయిల్స్ అడిగితే ఇవ్వటానికి వైవి సుబ్బారెడ్డి నిరాకరించాడు, కోర్టుకి వెళ్ళాడు. కానీ అంతిమంగా సిట్టు అకౌంట్ డీటెయిల్స్ కోర్టు నుంచి అయినా తీసుకుంటుంది, తీసుకొని విచారిస్తుంది. ఏ తప్పు చేయనప్పుడు అకౌంట్ డీటెయిల్స్ ఎందుకు వైవి సుబ్బారెడ్డి ఇవ్వట్లేదు? అయితే ఇప్పటికే వైసీపీ హయాంలో TTD అదనపు ఈవోగా పనిచేసినటువంటి ధర్మారెడ్డిని కూడా ఒకవైపు విచారించారు. అతను అధిష్టానం ఆదేశాల మేరకు అంతా జరిగిందని చెప్పినట్టుగా వార్తలు అయితే వస్తున్నాయి. పరకామణి కేసులో కూడా దొంగతనం వరకు నాకు తెలుసు, రాజీ గురించి నాకు తెలియదు అని ధర్మారెడ్డి చెప్పినట్టుగా తెలుస్తూ ఉంది. ఒకేపేమో పరకామణి దొంగతనం రాజీ కేసు, ఇంకో ఏమో తిరుమల లడ్డూలో నెయ్యి కల్తీకి సంబంధించిన కేసు. ఈ నెయ్యి కల్తీలో కూడా అసలు వాడింది ఏదో కల్తీ నెయ్యి, ఏదో పామాయిలు ఇలా కూడా కాదట. ఇప్పుడు వస్తున్న వార్తల ప్రకారం అజయ్ కుమార్ సుగంధ అనేటువంటి ఒక ఆయిల్ కంపెనీ మలేషియా నుంచి దిగుమతి చేసుకున్నటువంటి పారిశ్రామిక కెమికల్స్, ఆ కెమికల్స్ను వాడి నెయ్యిని తయారు చేశారట. బోలే బాబా డైరీ ఒక్క చుక్క పాలు కొనకుండానే, పాలు సేకరించకుండానే, వెన్నని స్వీకరించకుండానే, మామూలుగా నెయ్యి ఎక్కడి నుంచి వస్తుంది? పాల ద్వారా వెన్న, వెన్న నుంచి నెయ్యి వస్తుంది. కానీ పాలు లేవు, వెన్న లేదు, నెయ్యి వచ్చింది. ఎలా వచ్చింది? కెమికల్స్ ద్వారా తయారు చేశారట.
ఇది దాదాపు 250 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి స్కామ్ ఇది అనేది ఇప్పుడు సిట్ అధికారులు ఒక అంచనాగా వేస్తూ ఉన్నారు. 250 కోట్ల రూపాయల స్కాము తిరుమల లడ్డూలో కలిపే నెయ్యిని కల్తీ చేయటం ద్వారా చేశారు అనేటువంటిది ఇప్పుడు వైవి సుబ్బారెడ్డి గారి మీద, తర్వాత వాళ్ళ పిఏ మీద, వాళ్ళ కోటరీ మీద ఇప్పుడు మోపబడుతున్నటువంటి నింద. ఇది ఖచ్చితంగా అంటే అవినీతి వేరు, దేవుడు సొమ్ముని అవినీతి చేయటం వేరు, దేవుడి దగ్గర అవినీతి చేయటం వేరు. శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రసాదాన్ని అందరూ కూడా చాలా పవిత్రంగా భావిస్తారు. అంత పవిత్రంగా భావించే ప్రసాదాన్ని కల్తీ చేయాలని అనుకోవటం దుర్మార్గం, కుట్ర. దేవుడు సొమ్ముని దొంగలించారు, దేవుడు ఆస్తిని దోచేశారు, చివరికి నెయ్యిని కూడా వదలలేదు. ఇప్పుడు నెయ్యిలో కల్తీ చేయొచ్చు, క్వాలిటీ లేని నెయ్యిని కలపొచ్చు, లేదు పామాయిల్ కలపొచ్చు, అది వేరే విషయం. కానీ కెమికల్స్ కలపడం అంటే చాలా దుర్మార్గులు మాత్రమే చేయగలరు. కెమికల్స్ ద్వారా నెయ్యిని తయారు చేసి అదే నెయ్యి అని చెప్పేసి కలపటం అనేది నిజంగా దుర్మార్గం. అది బయట జనాలకు అమ్మటం వేరు, ఏకంగా దేవుడి ప్రసాదంలో కలపడం వేరు. దేవుడి ప్రసాదాన్ని, అందులో తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ప్రసాదాన్ని ప్రపంచంలో ఉన్న ప్రతి హిందువు చాలా పవిత్రంగా భావిస్తారు. ఆ టేస్ట్ ఎక్కడా రాదు. కారణం, దేవుడి కనసనల్లో ఆ ప్రసాదం తయారు చేయబడిద్ది అనేది ఒక నమ్మకం. అత్యంత శక్తివంతమైన పవిత్రమైనటువంటి దేవుడిగా ప్రతి హిందువు కొలిచి వస్తాడు వెంకటేశ్వర స్వామిని. అలాంటి అక్కడ కూడా వదలలేదంటే ఒకటి డబ్బుల కోసమా, లేదు హిందూ మతం మీద వైసీపీ చేసిన కుట్రనా? ఈ రెండు కోణాల్లో కూడా ఎంక్వైరీ నడవాల్సి ఉంది అనేటువంటిది చాలామంది చేస్తున్న డిమాండ్. ఒకటి డబ్బుల కోసం అయితే చాలా వ్యవహారాలు ఉన్నాయి, ఇసుక మట్టి కుంభకోణాలు, లిక్కర్ కుంభకోణం ఇవన్నీ ఉన్నాయి. కానీ ఇక్కడ డబ్బుల కోసం కకృతపడ్డారా, లేదు తిరుపతిని అపవిత్రం చేయటానికి సిద్ధపడి ఇలా చేశారా అనే విషయంలో అనేక కోణాల్లో కూడా ఎంక్వైరీ జరగాల్సిన అవసరం ఉంది అనేటువంటిది చాలామంది చేస్తున్నట్టు డిమాండ్. ఇప్పటికైతే వైవి సుబ్బారెడ్డికి నోటీసులు వెళ్ళాయి, ఆయన కూడా విచారిస్తారు. విచారించే క్రమంలో అరెస్ట్ చేసినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదేమో అనేది తిరిగి వస్తున్న సమాచారం. అయితే ఇక్కడ ధర్మారెడ్డి చెప్పిన స్టేట్మెంట్ కూడా ఒకసారి పరిశీలించాలి. అధిష్టానం ఆదేశాలు అన్నాడు. అధిష్టానం ఆదేశాలు అనే వార్త కనుక నిజమైతే అధిష్టానం అంటే ఎవరు? జగన్మోహన్ రెడ్డి. లిక్కర్ కేసుకైనా అదే జోగి రమేష్కి అధిష్టానం జగన్మోహన్ రెడ్డి. ఇలాంటి పరకామణి కేసులు కావచ్చు, లేదంటే కల్తీ నెయ్యి కేసులు కావచ్చు, వీటిల్లోనైనా వాళ్ళందరికీ అధిష్టానం జగన్మోహన్ రెడ్డి. కాబట్టి మరి జగన్మోహన్ రెడ్డి దాకా ఈ విచారణ పోద్దా చూడాల్సిన పరిస్థితి కనపడతా ఉంది. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.